నేనేదో డ్రీమ్ క్యాపిటల్ని ఇది చేసామని మాట్లాడారు. ఎస్, ఆంధ్రలో కూడా కలలుంటాయి. ఆ రోజు హైదరాబాద్ని అభివృద్ధి చేశాం. చేసిన తర్వాత హైదరాబాద్ పోయిందని ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నాం. యువత కోరుకుంది, మాకు ఒక హైదరాబాద్ లాంటి నగరం అవసరం లేదా అని. ప్రతి ఒక్క ఇంటలెక్చువల్ కోరుకుంది, మేము ఎప్పుడైనా సరే వేరే ప్రాంతానికి పోయి అభివృద్ధి చేయాలన్నా మా ప్రాంతాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన ఉంది. అందుకనే ఇక్కడ ఒక వినూత్నమైన ఆలోచన, ఒక్క రూపాయి ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టకుండా అవసరమైతే ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూర్చే ప్రాజెక్ట్ ఇది. ఆ డబ్బులతో మన సంక్షేమ కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంది. మన పిల్లలకు ఉద్యోగాలు మనకి ఇక్కడే వస్తాయి. మన వాళ్ళకు పాసి పనుల దగ్గర నుంచి ఏ పని కావాలన్నా అన్ని పనులు ఇక్కడే చేసుకునే పరిస్థితి వస్తుంది. మట్టి పనులు చేయాలన్నా ఏ పనులు చేయాలన్నా ఇక్కడే చేసుకునే పరిస్థితి వస్తుంది. పరాయి గడ్డకు పోయి మన పనుల కోసం బేదని ఆడ అవస్థ పడాలన్నా ప్లాట్ఫామ్స్ మీద పడుకొని మనకు కూడా సెంటిమెంట్ లేదా, మనకు కూడా పరువు ప్రతిష్ట లేదా? కష్టమో నష్టమో మన గడ్డ మీద మనం పడదాం అనుకున్నాం. మన ప్రజలు మనకు సహకరించారు. అలాంటి ప్రజలు సహకరిస్తే వాళ్ళని ఎగతాళి చేసే పరిస్థితికి మీరు వస్తారా?